వ్యూవర్స్ నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం ఈ త్రిపుర సిల్క్ శారీస్ గురించి చూపిస్తానండి. మేము లాస్ట్ వీడియోలో కూడా చెప్పామండి, బాగానే సేల్ అయినాయి. అందు నుంచి ఈసారి ఎక్కువ కలర్స్ నేయించామండి. దాదాపు 50 కలర్స్ దాకా ఉన్నాయి. ఇప్పుడు మీకు దాదాపు అన్నీ చూపిస్తానండి. మ్యాక్సిమం కొంచెం కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. ఈ త్రిపుర సిల్క్ని మంగళగిరి స్టైల్లో నేయించామండి. ఇది వాషబుల్ ఐటమ్ అండి. ఇది త్రిపుర సిల్క్ మంగళగిరి స్టైల్లో నేయించాము. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. వాషబుల్ ఐటము ప్లస్ రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి మీకు. దీనికి బోత్ సైడ్స్ పోచంపల్లి బార్డర్ ఉంటుందండి. ఇదిగోండి, కింద వైపు పోచంపల్లి బార్డర్ ఉంటుంది, పైన వైపు పోచంపల్లి బార్డర్ ఉంటుందండి. ఈ పోచంపల్లి బార్డర్లో జర్రీ మిక్స్ చేస్తామండి. జర్రీ ఒక పోగు, పోచంపల్లి ఒక పోగు. అందువల్ల దూరానికి చాలా షైనీగా బాగా నీట్గా కనిపిస్తుందండి. ఇది రెండు పక్కల ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది పెసరపచ్చ కలర్ అండి. కాంట్రాస్టే ఉంటాయండి అన్ని శారీస్ కూడా మీకు కాంట్రాస్టే ఉంటాయి, విత్ బ్లౌజ్ ఉంటాయి. శారీ అంతా కూడా ఆర్ బ్లూ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి పెసర విత్ ఆర్ బ్లూ అండి. దీని ఖరీదు వచ్చేటప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. కేవలం 1100కు మాత్రమే ఇస్తున్నామండి. ఇది మంగళగిరి స్టైల్లో నేయించిన త్రిపుర సిల్క్ ప్లెయిన్ శారీస్ అండి. బ్యూటిఫుల్గా ఉంటాయండి విత్ పోచంపల్లి బార్డరు. కలర్స్ అన్నీ చూపిస్తానండి. కావాల్సిన కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చంద్రకాంత విత్ రత్నావళి అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుందండి. ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ పీ గ్రీన్ అండి, అంటే ప్యారెట్ గ్రీన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ప్యారెట్ గ్రీన్ ఉంటుందండి. ఇది క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుందండి, వాషబుల్ ఐటము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది దీన్ని సిల్క్ ఆలివ్ అంటారండి. ఈ కలర్ కాంబినేషన్ ని సిల్క్ ఆలివ్ విత్ లైట్ రత్నావళి అండి. ఇది శారీ అంతా కూడా లైట్ రత్నావళి కలర్ వస్తుంది. దీన్ని సిల్క్ ఆలివ్ కలర్ అంటారండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా బాగుంది కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ పెసర అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా మీకు పెసరపచ్చ వస్తుందండి. కల్నేత శారీ అండి ఇది. చాలా బాగుందండి ఈ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత శారీ అండి, అంటే డబుల్ షేడెడ్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పీ గ్రీన్ మీద రత్నావళి అండి. డబుల్ షేడెడ్ కల్నేత శారీ ఇది. చాలా బాగుందండి. ఇది పీ గ్రీన్ మీద రత్నావళి కలర్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇవి కేవలం 1100కే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది హిట్ కాంబినేషను.
ఆరెంజ్ విత్ స్మిత అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ కాంబినేషను. శారీ అంతా కూడా స్మిత కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట. మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి వైలెట్ విత్ కల్నేత శారీ అండి ఇది. ఎల్లోకి పీ గ్రీన్ వేసిందండి. ఎల్లో ప్లస్ పీ గ్రీన్ కల్నేత శారీ అండి, డబుల్ షేడెడ్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్లో వస్తుందండి. ఇవి మంగళగిరి స్టైల్లో నేయించినటువంటి త్రిపుర శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి మోడలు. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి. ఇది వాషబుల్ ఐటము, చాలా బాగుంటుందండి. మీకు పెట్టుబడికి కానీ వాటికి కానీ ఎక్కువ బల్క్లో తీసుకుంటారండి ఈ శారీస్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈ సారీ. ఇది చూడండి, పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్ అండి. పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్, పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. Orange with bottle green combination. ఇది కూడా మంచి హిట్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత సారీ చూడండి, డబుల్ షేడెడ్, షైనింగ్ ఎలా కనబడుతుందో చూడండి. ఇది చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత ఉంటుంది. శారీ అంతా కూడా పీ గ్రీన్కి రత్నావళి కాంబినేషన్ అండి. డబుల్ షేడెడ్ అనమాట కల్నేత శారీ. ఒక పక్క రత్నావళి షేడ్ కనబడుతుంది, ఒక పక్క గ్రీన్ షేడ్ కనబడుతుంది అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మాత్రం కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి అండి కాంబినేషన్ ఇది. ఇది వైలెట్ విత్ లెమన్ ఎల్లో అండి. చాలా బాగుందండి lemon yellow combination. Violet with lemon yellow అండి. లెమన్ ఎల్లో దీన్నే టీడీపీ కలర్ అని కూడా అంటామండి. నిమ్మపండు అంటాము, టీడీపీ అంటాము, లెమన్ ఎల్లో కలర్ అంటాము. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ స్మిత అండి. ఆరెంజ్ కలర్ విత్ స్మిత అండి. చాలా బాగుంటుంది చూడండి కాంబినేషను. ఆరెంజ్లో ఏ కాంబినేషన్ వేసినా కానీ బాగా నడుస్తుందండి. ఆరెంజ్ విత్ స్మిత కాంబినేషన్ అండి. మంచి కాంబినేషను, మంచి కలరు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయండి. ఇవి వాషబుల్ శారీస్ అండి. చాలా మెత్తగా ఉంటుంది. కలర్ గ్యారెంటీ ఇస్తున్నాము కాబట్టి మీరు ధైర్యంగా తీసుకోవచ్చండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. పెసర విత్ క్రీమ్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్కి క్రీమ్ కలర్ శారీ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ స్మిత అండి. పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా స్మిత కలర్ అండి. చాలా బాగుంటుంది కాంబినేషను. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ ఉంటుందండి. ఈ విధంగా రెండు పక్కల పోచంపల్లి బోర్డర్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కల్నేత శారీ ఇది. వైలెట్ శారీ, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి పింక్ అండ్ పీ గ్రీన్ అండి. పింక్ ప్లస్ పీ గ్రీన్ కల్నేత శారీ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కల్నేత ఎఫెక్ట్ బాగా కనిపిస్తుందండి. డబుల్ షేడెడ్ శారీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. గ్రీన్ అండ్ పింక్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుందండి. పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజుకి వైలెట్ కలర్ బాడీ అండి. శారీ అంతా వైలెట్ కలర్లో వస్తుంది. చూడండి పోచంపల్లి బార్డర్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. దగ్గర కంటే దూరానికి బాగా కనిపిస్తుంది అండి. ఇది జర్రీ మిక్స్ అయినందువల్ల orange with violet colour combination అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ నల్ల పచ్చ అండి. ఇది దీన్ని నల్ల పచ్చ అంటాము. అంటే గ్రీన్లో ఇది ఒక షేడ్ అండి, డార్క్ గ్రీన్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా నల్ల పచ్చ కలర్ అంటామండి దీన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ కాంబినేషన్ అండి. ఇది పీ గ్రీన్ విత్ ఎల్లో అండి, lemon yellow. Pea green colour పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో షేడ్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది మీ రెగ్యులర్ యూజ్కి బాగుంటుంది. తర్వాత మీరు ఎవరన్నా గిఫ్ట్కి ఇవ్వడానికి కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుందండి. పెట్టుబడికి కూడా అందరూ ఇవే తీసుకుంటున్నారండి. పెళ్ళిళ్ళకి వాటికి కూడా కనీసం ఒక్కొక్కరు 20-25 శారీస్ తీసుకుంటున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. కేవలం 1100 కాబట్టి అందరూ కొంటున్నారండి. మీరు కూడా తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ పెసర అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ బ్లాక్ కలర్ పళ్ళుని చాలా మంది ఇష్టపడుతున్నారండి. అందువల్ల వారి కోసం నేయించామండి. పళ్ళు బ్లౌజు బ్లాక్ వస్తుంది, శారీ అంతా కూడా పెసర కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. గ్రే కలర్ శారీ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది నావీ బ్లూ వస్తుందండి పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అంటామండి దీన్ని. రేడియం గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. చాలా బాగుంటుందండి combination. Radium green with navy blue పళ్ళు బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మీకు వైలెట్ కలర్లో వస్తుందండి. శారీ వచ్చి వైలెట్ కలరు, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ కనకాంబరం అండి. చాలా బాగుంటుందండి ఇది కనకాంబరం కూడా. ఇది కూడా డబుల్ షేడెడ్ అండి. ఎల్లో మీద కనకాంబరం వేయించామండి. ఇది ఎల్లో విత్ కనకాంబరం మిక్స్డ్ కలర్ అండి ఇది కల్నేత శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కొత్త కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ రమ్ కలర్ అంటామండి దీన్ని. ఈ కలర్ని రమ్ కలర్ అండి. ఇది RUM రమ్ కలర్ అంటారండి దీన్ని. చాలా బాగుందండి ఈ కలరు. చాక్లెట్ విత్ రమ్ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు చాక్లెట్ కలర్ వస్తుంది అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ లో ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఈ శారీస్ మీకు సమ్మర్ కి చాలా బాగుంటాయండి. చాలా మెత్తగా ఉంటాయి, వాషబుల్. సో సమ్మర్ లో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు రెగ్యులర్ వాడకానికి బాగుంటాయి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Baby pink with parrot green అండి. ప్యారెట్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ ఆర్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలర్ లో ఉంటుందండి. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఆర్ బ్లూ అండి, royal blue combination, excellent combination అండి. ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మీకు కోమలి కలర్ అండి. ఇది పింక్ కాదు, అటు రెడ్ కాదు, వెరైటీగా ఉంటుందండి. దీన్ని కోమలి కలర్ అంటాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ ఉంటుంది. శారీ అంతా కూడా కోమలి కలర్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ తోటి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. చాలా బాగా కనిపిస్తుంది షేడు. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు కనకాంబరము టీడీపీ కాంబినేషన్, అంటే ఎల్లో మీద కనకాంబరం వేసిందండి కల్నేత. డబుల్ షేడ్ చాలా బాగా కనబడుతుందండి. ఇటు పక్క షేడ్, ఇటు పక్క షేడ్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది బ్లాక్ విత్ కల్నేత శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత విత్ డబుల్ చంద్రకాంతకి రేడియం గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈసారి. ఇంతకు ముందు 30 కలర్స్ అట్లా మెయింటైన్ చేసేవాళ్ళం అండి. ఇప్పుడు పెంచామండి, 50 కలర్ల దాకా మెయింటైన్ చేస్తున్నాము. మీకు కావాల్సిన శారీని అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Sea green with rum colour అండి. ఇది ఇందాక ఒక కాంబినేషన్లో చూపించాను rum colour, chocolate with rum చూపించాను. ఇప్పుడు ఈ sea green with rum colour combination అండి. చాలా కొత్త కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. చాలా బాగుంటుంది కాంబినేషను. శారీ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ క్రీమ్ అండి. ఇది పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చాలా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ చాక్లెట్ కలర్ అండి, కాఫీ కలర్ అంటాం కదా అదనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, ఆరెంజ్ విత్ చాక్లెట్ చాలా బాగుంటుందండి. మంచి కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత విత్ పీ గ్రీన్ అండి. ఇది చంద్రకాంత పీ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. రెడ్ చాక్లెట్, ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి, ఇవన్నీ కూడా జనరల్ గా పట్టు శారీస్ లో నేయించే కలర్ కాంబినేషన్స్ అండి. మేము ఈ త్రిపుర సిల్క్ లో నేయించాము. అది కూడా మంగళగిరి స్టైల్ మెయింటైన్ చేసామండి. అందువల్ల మీకు క్లాత్ చాలా స్మూత్ గా వచ్చిందండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది చూడండి, పెసరపచ్చ విత్ నల్ల పచ్చ అండి. ఇది పెసరపచ్చ విత్ నల్ల పచ్చ అంటాము, డార్క్ గ్రీన్ అన్నమాట. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కాంబినేషన్ అండి. చూడండి, ఇది మ్యాంగో కలరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి డిజైన్ ఎంత బాగుంది. ఇది చాలా మంది అడుగుతున్నారండి, డౌట్ వేస్తున్నారు, ఇదేంది సార్లుగా కనబడుతుందని. ఇదేనండి మంగళగిరి స్టైల్ అంటే. మంగళగిరి స్టైల్ అంటే ఇలాగే సార్ల మాదిరిగా కనిపిస్తుందండి. బట్ అది ఏంటంటే వీవింగ్ లోనే వచ్చేస్తుందండి ఆ డిజైన్, సెల్ఫ్ డిజైన్ లాగా. అందువల్ల మీరేమి డౌట్ పెట్టుకోక్కర్లేదండి. చాలా బ్యూటిఫుల్ గా మెత్తగా ఉంటాయండి శారీస్. ఇదో కలర్ కాంబినేషన్ అండి, క్రీము ఆరెంజ్ అండి. ఇది చాలా రెగ్యులర్ గా వెళ్ళే కాంబినేషన్ అండి. క్రీమ్ ఆరెంజ్ అంటే అసలు తిరుగులేదండి ఈ కాంబినేషన్ కి. రెగ్యులర్ గా వెళ్తూ ఉంటుందండి ఈ కాంబినేషన్. చాలా మంచి కాంబినేషన్ ఇది. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి పింక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో ఇది, ఈ లెమన్ ఎల్లో కాదండి, మస్టర్డ్ ఎల్లో అంటాం దీన్ని. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. పింక్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి ఇది. ఇది ఒక కాంబినేషన్ అండి, బ్లాక్ విత్ మస్టర్డ్ అండి. ఇది కూడా మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ ఏనండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది. శారీ అంతా వచ్చేటప్పటికి మస్టర్డ్ కలర్ వస్తుందండి ఇది. ఇది పింక్ విత్ రత్నావళి అండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ లో ఉంటాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రేర్ కలర్ అండి ఇది. చంద్రకాంత విత్ లెమన్ ఎల్లో అండి. ఎవరు నేయించరు ఈ colour combination. Chandrakanta with lemon yellow అండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో వస్తుంది అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది నేవీ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది ఎల్లో మీద సీ గ్రీన్ కాంబినేషన్ అండి. ఎల్లో మీద సీ గ్రీన్ కాంబినేషన్, కల్నేత శారీ, డబుల్ షేడెడ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు నేవీ బ్లూ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసర విత్ రమ్ కలర్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రమ్ కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. చంద్రకాంత విత్ మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. రెండు పక్కల పోచంపల్లి బార్డర్ విత్ జర్రీ ఉంటుంది. శారీ చాలా స్మూత్ గా ఉంటాయండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కొత్త కలర్ కాంబినేషన్ ఇది. సిల్క్ ఆలివ్ కి పిస్తా గ్రీన్ వేయించామండి. సిల్క్ శారీ మొత్తం పిస్తా గ్రీన్ కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సిల్క్ ఆలివ్ కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ కి డార్క్ గ్రీన్ అండి. ఇది బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రీన్ కలర్ అండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది లెమన్ ఎల్లో మీద కనకాంబరం వేయించామండి. లెమన్ ఎల్లోకి కనకాంబరం వేయించామండి. డబుల్ షేడెడ్ అంటే కల్నేత శారీ, రెండు షేడ్లు కనిపిస్తున్నాయండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి పీ గ్రీన్ కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ కి పిస్తా గ్రీన్ వేయించామండి. చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్ లో ఉంటుందండి. ఈ విధంగా మంచి కాంబినేషన్స్ అండి. చాలా కాంబినేషన్స్ నేయించామండి ఈసారి. దాదాపు 50 కలర్ల పైన చూపిస్తున్నామండి మీకు. 60 కలర్స్ ఉన్నాయండి ఇవి మొత్తం. మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళికి చాక్లెట్ అండి. ఇది రత్నావళి విత్ చాక్లెట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా చాక్లెట్ కలర్ ఉంటుందండి. ఇవి మంగళగిరి స్టైల్లో నేయించామండి. అందువల్ల చాలా స్మూత్ గా వచ్చిందండి క్లాత్. ప్లస్ వాషబుల్ అండి. Washable plus smooth cloth, colour guarantee. ఇదో కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Pink with double shaded sari అండి. ఇది పీ గ్రీన్ మీద కనకాంబరం నేయించామండి. ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం నేయించామండి. ఇది ఈ వెరైటీగా ఉంటుందని పనిచేసామండి. డబుల్ షేడెడ్ చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ వస్తుందండి మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ గ్రే అండి. ఇది రెడ్ కలర్ జనరల్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ డార్క్ గ్రే అండి. శారీ మొత్తం డార్క్ గ్రే లో ఉంటది. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ లో ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసర పచ్చకి గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర వస్తుంది. శారీ అంతా కూడా మీకు గ్రే కలర్ లో ఉందండి. రెండు పక్కల పోచంపల్లి బోర్డర్ విత్ జర్రీ ఉంటుందండి.
చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. దగ్గర దగ్గరగా 60 కలర్లు చూపించానండి మీకు. ఇదో కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. ఆర్ బ్లూ కలరు, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ కలర్ అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. ఈ పిస్తా గ్రీన్ కూడా ఒక 3 కాంబినేషన్ చూపించాము. న్యూ కలర్ కాంబినేషన్స్ అండి. అలాగే రమ్ కలర్ కూడా ఒక 3-4 కలర్స్ లో చూపించాము. మీకు కావాల్సిన శారీని కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి మంగళగిరి స్టైల్లో నేయించిన త్రిపుర సిల్క్ పోచంపల్లి బార్డర్ ప్లెయిన్ శారీస్ అండి. ఇవి దాదాపు 60 షేడ్స్ చూపించానండి. మీకు నచ్చిన శారీని నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి ఈ శారీస్ని. వాషబుల్ కలర్ గ్యారంటీ శారీస్ అండి ఇవి. Please like, share and subscribe. నమస్తే అండి.